Hi all, welcome back to our YouTube channel Crazy Nandu Riot Ritu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో తమ్నేల్ చూసేశారు కదా. సో ఈరోజు విలేజ్ స్టైల్లో చికెన్ ఎలా ప్రిపేర్ చేయడం. ఓకే, మేము ప్రజెంట్ అయితే విలేజ్లో ఉన్నాము. సో విలేజ్లో ఎలా చేస్తారు, ఆ పద్ధతి ఏంటి, ఓకే, సో అవన్నీ మీకు చూపించేస్తాను. ఓకే రండి చూద్దాం.
సో ఇక్కడ చూసేసారు కదా పుదీనా ఎంత బాగుందో. సో ఫ్రెష్గా దొరుకుతుంది. సో ఈ పుదీనాను నేనైతే కొంచెం కట్ చేసేసుకుంటున్నాను చికెన్లో వేయడానికి. సో ఇవి చికెన్కి కావాల్సిన పదార్థాలు. మేము ఎర్రగడ్డలు అంటాం, ఆనియన్స్, ఎర్రగడ్డలు, తర్వాత అల్లం ముక్కలు అండ్ వెల్లుల్లిపాయలు, తర్వాత 2 టమోటా అండ్ 5 పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. తర్వాత ఫ్రెష్ పుదీనా అండ్ కొత్తిమీర. సో ఇవన్నీ మసాలాలు 2 కేజీల చికెన్ కండి. సో కొబ్బరి అయితే ఇంత తీసేసుకున్నాను 2 కేజీస్కి. 4 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ 4 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, ఇలాచి, చెక్క, లవంగ అండ్ పసుపు. కొబ్బరి ఇలాగ కచ్చా పచ్చగా ముందే రుబ్బేసుకోవడం బెస్ట్. సో అందుకనేసి నేను ముందే ఇలా రుబ్బేసుకున్నాను.
చూసేసారు కదా, పల్లెటూరులో ఇలానే చేసుకుంటారు. సో రోట్లో రుబ్బుకొని చేసుకుంటే టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఓకే, మనం ఇప్పుడు ఎంత బిజీ లైఫ్, మనం ఎంత మోడర్న్ లైఫ్ లీడ్ చేస్తున్నా కానీ, ఎంత బిజీగా ఉన్నా కానీ అప్పుడప్పుడు మనకు టైం దొరికినప్పుడు సండేస్ అలాగా మనం ఇలా రోట్లో రుబ్బుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అవైలబుల్ ఉండకపోవచ్చు చాలామందికి, కానీ మనకి ఇప్పుడు రెడీమేడ్ కూడా దొరికేస్తున్నాయి కదా ఆన్లైన్లో. సో తెచ్చేసుకొని మనం అతి సండే టైంలో ఇలా చేసుకుంటే టేస్ట్ తగ్గ టేస్ట్, అలానే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సో మనం మిక్సీలో వేసి చేసుకోవడానికి, ఇలా రోట్లో రుబ్బుకొని చేసుకోవడానికి ఒకసారి మీరు టేస్ట్ కూడా గమనించండి. దీంతో చేయడం టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి నేను కొంచెం కచ్చపచ్చగా వేసేసుకున్నాను, అంటే మరీ వేస్తే డైరెక్ట్గా మరీ అంత నలగకపోవచ్చు అని చెప్పి. సో ఎక్కువ మిక్సీలే యూస్ చేస్తాం. బట్ నాన్ వెజ్ చేసినప్పుడు మాత్రం మేము కంపల్సరీ ఎక్కువ 90% ఇలానే చేసుకుంటాం.
ఇప్పుడు మిర్చి పౌడర్, ధనియాల పొడి వేసుకొని రుబ్బేస్తున్నాను. నెక్స్ట్ టమాటో, కొబ్బరి, మిరప్పొడి, ధనియాల పొడి, టమాటో సపరేట్గా రుబ్బేసిన తర్వాత పక్కకు వేసేసుకోవాలి. నెక్స్ట్ అల్లం, తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి ఈ అల్లంలోకి వేసుకొని రుబ్బేసుకోవాలి. తర్వాత దానిలోకి దాల్చిన చెక్క, లవంగ, ఏలక బుడ్డ అంటే ఇలాచి వేసుకొని రుబ్బేసుకోవాలి. తర్వాత ఇలా కట్టెల పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్, సాసవలు, ఫ్రెష్ కరివేపాకు వేసేసుకోవాలి. దాని తర్వాత మనం ఫస్ట్లో అల్లము, వెల్లుల్లి, ఎర్రగడ్డలు, తర్వాత దాంట్లో దాల్చిన చెక్క, లవంగ, పసుపు, ఎలకబుడ్డ వేసి రుబ్బుకున్నాం కదా, ఆ మసాలా వేసి ఫస్ట్ మంచిగా దోరగా వేగేదాకా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అనేది వేసేసుకోవాలి. సో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు దోరగా వేగేదాకా అలానే ఉంచేయాలి. తర్వాత చికెన్ ముక్కలు బాగా ఇలా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత మనం చికెన్ అనేది ఆ మసాలాలోకి వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత మనం మళ్ళీ మసాలా అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా అంత ముక్కలకు కలిసేలా కలిపేసుకుంటూ రావాలి. కొద్దిసేపు ఇలా ఒక 5 to 10 minutes ఉంచిన తర్వాత మనం మసాలా అనేది వేసుకోవాలి. ఇది మసాలా, మిరప్పొడి, ధనియాల పొడి, కొబ్బరి, టమాటో ఈ 4 వేసి కలిపి మనం రుబ్బేసుకున్నాం కదా, దాన్ని సపరేట్గా ఇలా రోలు కడిగిన వాటర్ అనుకొని ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ముక్కల్లోకి సాల్ట్ వేసి కలపాలి. తర్వాత ఆ చికెన్లోకి ఆ మసాలా అండ్ కొన్ని మీకు కావాల్సిన జ్యూస్ ఎంత కావాలో అంత వేసి వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవడం.
ఇలా మూత పెట్టేసుకొని ఉంచేసేయాలి.
మధ్య మధ్యలో మనం ఆ మూత తీసి ఇలా కలబెడుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. సో మనం ఇలా చూసి కలబెట్టుకుంటూ ఉండాలి. ఓకే, కొంచెం కూర అనేది దగ్గరకు వచ్చే వరకు మనం అలానే ఉంచి తర్వాత తీసేయాలి.
సో మీరు ఇప్పుడు సాల్ట్, కారం తక్కువ ఉంటే కూడా వేసేసుకోవచ్చు. సో ఒకవేళ కారం ఉప్పు తక్కువ ఉంటే వేసేసుకుని అలానే కొద్దిసేపు ఉంచిన తర్వాత ఇలా సర్వ్ చేసేసుకోవడమే బౌల్లోకి. సో ఇది మనం చపాతీలోకి, రైస్లోకి, రాగి ముద్దలోకి, పరోటాలోకి సూపర్గా ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe, share and like. Bye bye, thank you all.